Hi hello welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటనుకుంటున్నా, ఏంటబ్బా సింపులే కదా సాంబార్ అనుకుంటున్నా, కాదు ఇది నార్మల్ సాంబార్ అయితే కాదు. నేనైతే కంటిన్యూస్గా అయితే ఈ సాంబార్ చేసిన, నిజంగా టేస్ట్ అయితే మాత్రం అదిరిపోతుంది. కొంచెం పప్పున్నా కానీ మనం ఈ సాంబార్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మాత్రం ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో ఒక చిన్న గ్లాస్ పప్పు, ఆ గ్లాసు కొలతకు తగ్గట్టు త్రీ ఫోర్ గ్లాసెస్ వాటర్ పోసుకొని, మునంకాయలు ఉంటాయి కదా కట్టెలు, ఒక నాలుగైదు కట్టెలు వేసుకోండి. కట్టెలు వేసుకున్న తర్వాత దాంట్లో ఒక రెండు టమాటాలు, కొంచెం చింతపండు, కొంచెం పసుపు వేసుకొని ఒక ఫోర్ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. ఒక గ్లాస్ పప్పుకి ఒక ఫోర్ గ్లాస్ పప్పు వాటర్ అయితే మనకు సరిపోతుంది. ఒక ఫోర్ విజిల్స్ వచ్చినాక ఉడకబెట్టుకొని ఇక చూడండి మనకు మెత్త ఉడికిన తర్వాత ఇట్లా పప్పు రుబ్బుకోవాలి. ఇలా పప్పు రుబ్బుకున్న తర్వాత ఇది ఉంటుంది కదా మొత్తం, ఇది మొత్తం రసం అనేది మనం మనం చింతపండు రసం ఎట్లా తీసాం అట్లనే ఈ చి ఈ పప్పు రసం అనేది తీయాలి. నిజంగా చెప్తున్నా, మనకి ఇట్లా పప్పు రసం తీస్తుంటేనే స్మెల్ అయితే గుమాయిస్తుంటుంది మునంకాయలది. మనం మునంకాయలు ఎంత క్వాంటిటీ ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. ఇది వచ్చేసి మనం పప్పు దీంట్లో వచ్చేసి మనం పప్పు క్వాంటిటీ అయితే తక్కువ తీసుకోవాలి. నేనైతే మాత్రం ఎప్పుడు తీసుకున్న ఒక చిన్న గ్లాస్ తీసుకుంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకొని, మునంకాయల చారు అన్న కదా, ఇది మునంకాయతోటే సాంబార్ లాగా మనం కట్టు చారు గీట అనొచ్చు, మునంకాయ చారు గీట అనొచ్చు, మనకి ఏదైనా బాగానే ఉంటుంది. ఇది వచ్చేసి నేను అన్నా కదా, జస్ట్ ఇట్లా రసం తీసి పెట్టుకోవాలి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ బాగా మనం చింతపండు ఎట్లా కల్ రసం తీసామో అట్లనే తీయాలి. బాగా చేసి నేను అంటున్నా కదా సింపుల్, ఇది ఎవరైనా తినొచ్చు, చిన్నపిల్లలకైతే ఇంకా ఇడ్లీలకైతే ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. ఇట్లాంటి సాంబారు మునంకాయ కట్టు చారు గిట అనొచ్చు, సాంబార్ అయితే మాత్రం మస్తు ఉంటుంది. ఎక్కువ మనం టైం గిట తీసుకునే అవసరం లేదు, సేమ్ మనం బయట ఉంటాం చూడు ఆ సాంబార్ కన్నా ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేను అన్నా కదా ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి. ఆ ఉన్న లేని ఉన్న రసం మొత్తం మనం ఇట్లా తీసుకోవాలి. హోల్స్ ఉన్న గిన్నె తీసుకొని ఇట్లా మొత్తం వడబట్టేసేయాలి చారు మొత్తము. ఇట్లా చేసిన తర్వాత నేను అన్నా కదా ఉల్లిగడ్డ, పచ్చికాయలు, కరివేపాకు, టమాటాలు. టమాటాలు మన ఇష్టం, క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలనుకుంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకోవచ్చు. ఒక మళ్ళీ ఒకటి కుక్కర్ లాగా తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇటు వేసుకొని మనం కోసి పెట్టుకున్న ఇటు ఉన్నాయి కదా మిరపకాయలు అవన్నీ, ఉల్లిగడ్డ, టమాటా అన్నీ ఒకటేసారి వేసేసేయాలి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వేగితే చాలు. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. ఒక టై నేను అన్నా కదా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వేగితే చాలు. మనం అన్నాం కదా సాంబార్ అవన్నీ ఎక్కువ ఉడకని అవసరం లేదు, ఎక్కువ ఉడికితే ఇటే ఇది టేస్ట్ బాగుండదు. కొంచెం సాల్ట్ వేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వేగనించిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం చిటికెడు, ఒక రెండు చిటికెలు అనొచ్చు, అంతే కారం వేసుకోవాలి. కారం క్వాంటిటీ మాత్రం చాలా తక్కువ వేసుకోవాలి. కారం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే మారిపోతుంది. అట్లా కారం వేసుకోదు, మన ఇష్టం, కారం గీట ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే చిటికెడు వేస్తున్నా. నిజంగా చెప్తున్నా, మా కుష్పాపకి అయితే మస్తు ఇష్టం ఈ పప్పు చారు అంటే. ఇది వచ్చేసి ఇట్లా చేసిన తర్వాత మనం కట్టు తీసుకున్నాం కదా మునంకాయ చారుది ఇది కట్టు, ఆ కట్టు మొత్తం పోసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ బాగా మసలనియాలి.
మన దగ్గర సాంబార్ పౌడర్ ఉన్న ఇట, లేకపోతే ఇంట్లో చేసుకున్న సాంబార్ పౌడర్ గిట్ట ఉన్న ఇట ఒక వన్ స్పూన్ వేసుకున్నామంటే స్మెల్ అయితే గుమాయిస్తుంది. ఇంకా దీంట్లో అయితే కొత్తిమీర వేస్తే మాత్రం ఇంకా బాగుంటుంది అన్న కదా. ఇడ్లీ చారుకి లేకపోతే మనం పప్పు చారులాగా ఇటు ఇది తినొచ్చు. దీని పక్కన మామిడికాయ చట్నీ పెట్టుకొని ఓ రెండు పాపడాలు పెట్టుకొని వేడి వేడి అన్నం పెట్టుకొని తింటే మాత్రం నిజంగా చెప్తున్నా స్వర్గం అనొచ్చు, అంత టేస్ట్ బాగుంటుంది. ఒక్కసారి ఈ పప్పు చారు అనేది ట్రై చేయండి. పిల్లలకి ఇష్టం లేని వాళ్ళు గిట ఇది ఇష్టంగా తింటారు. వచ్చేసి మునక్కాయ కట్టు చారు గిట అనొచ్చు. వీడియో మాత్రం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.